హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నానండి. మీరు అందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఇదైతే నిన్నటి వీడియో అండి. నిన్నైతే నేను రాఖీలు అయితే సొంతంగా రెడీ చేశాను. ఇది మీకు కూడా సింపుల్గా చూపిద్దామని ఈ వీడియో అయితే చేస్తున్నానండి. నేను కస్టమైజేషన్ చేయించుకున్నాయి కొన్ని అయితే రాఖీలు అయితే రెడీ చేశానండి. వాటిల్లో కొన్ని చూపిస్తున్నాను, ఓకేనా? ఇది ఇదైతే తెలుగులో చేయించిందనమాట. దీనికి ఇంకా నేను వేరే వాళ్ళది బ్లౌజ్కి డిజైన్ అయితే వేసానండి. అంటే ఈ బ్లౌజ్ అయితే నేను కుట్టాల్సిందే అనమాట. ఇంకా ఒక సైడ్కి అయితే ఇలాగే వేసాను, అన్నా అని వేసాను. అలాగే బ్రో అని వేసుకోవచ్చు, అలాగే ఇంగ్లీష్లో కూడా అన్నా అని రాసుకోవచ్చు. అలాగే ఇంకా చిన్న చిన్ని ఫ్లవర్స్ కానీ, అబ్బా చాలా చాలా ఫ్లవర్స్ అయితే ఉన్నాయండి. కానీ నాకు టైం లేక కొద్దిగా కొద్దిగా మాత్రమే రెడీ చేశాను రాఖీలు. ఇవైతే అన్నా అని తెలుగులో అయితే చేశానండి. ఇంకా ఇవి మా పాపకి ఇద్దామని చెప్పి చేస్తున్నాను. ఇలా సొంతంగా రెడీ చేసుకుంటే దాంట్లో భలే థ్రిల్లింగ్గా ఉంటుంది కదా. మన ఎంబ్రాయిడరీని కూడా మనం తెలియని వాళ్ళకి పరిచ పరిచయం చేసినట్టుగా కూడా ఉంటుంది. అంటే ఇలాంటివి కూడా వేసుకోవచ్చు. ఏదైనా కూడా ఎంబ్రాయిడరీతో ఏదైనా కూడా ఏదైనా కూడా చేసుకోవచ్చు. ఇంకా చాలా చాలా చేయొచ్చండి, కానీ టైం లేక నేను చేయలేకపోతున్నాను. వీలైతే ఇంకా చూద్దాం, ముందు ముందు వచ్చే వీడియోస్లో ఏమైనా ఆన్ సీజన్లో నేను చేయడానికి చూస్తాను. ఇంకా మనం ఏమేమి చేసుకోవచ్చు, ఓకేనా? ఈ చిన్ని చిన్ని ఈ చిన్ని ఫ్లవర్స్ కూడా ఇలాంటివి కూడా చాలా ఫ్లవర్స్ ఉన్నాయండి. వీటితో కూడా రాఖీ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇలాగ కట్ చేసుకుని కట్ వర్క్ మిషన్ ఉంటే ఇంకా బాగుండేది, ఇంకా పీసులు రాకుండా ఉండేది. కానీ కట్ వర్క్ మిషన్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎప్పటికప్పుడే ఒక రెండు సంవత్సరాల నుండి తీసుకోవాలనుకుంటున్నాను, తీసుకోలేకపోతున్నాను. ఇంకొక ఈసారైనా చూసి తీసుకోవాలి. లేదంటే అగరబత్తితో కానీ ఈ పీసులు రాకుండా చేసేయచ్చు. ఎందుకు అంత రిస్క్ ఏం అవసరం లేదనిపించింది. ఈ పీసులన్నీ కూడా ఇలా కట్ చేసేసుకుని ఇలాగ నీట్గా ఇలా కట్ చేసేసుకుని చక్కగా వీటికి ఒక దారం, ఒక పట్టు దారం లాంటిది ఏదైనా చూసుకుని, మన దగ్గర ఉంటాయి కదా థ్రెడ్స్ అయినా సరే, ఇంకా లేదంటే ఏదైనా ఇది ఇదైతే డోరీ అండి, డోరీ అన్నమాట ఇది. నేను హ్యాండ్కి ఎంత కావాలో అంత కట్ చేసుకుని చక్కగా సింపుల్గా ఇలాగ కుట్టేస్తున్నాను. వీటికి కావాలంటే బీడ్స్ కూడా ఎక్కించుకుని ఇంకాస్త నీట్గా ఇంకా బాగా డెకరేట్ చేయాలంటే చేసుకోవచ్చు, ఓకేనా? ఇలాంటివి అయితే మధ్య మధ్యన చేస్తూ ఉండండి. ఎంబ్రాయిడరీ మన ఎంబ్రాయిడరీ అయితే ఇంకొంచెం ఇంకొంచెం తెలియని వాళ్ళకు కూడా తెలియచేసినట్టుగా ఉంటుంది, ఓకేనా?
భలే బాగుంది కదా రాఖీ. శ్రావణ మాసం కదా, నేను చాలా బిజీగా ఉన్నానండి. కానీ ఇలాంటివి అయితే మనం ఖాళీగా ఉన్న టైంలో అయితే రావు కదా పండగలో మనం చేయడానికి, ఖాళీగా చేయడానికి. ఇంకా అందుకే ఇంకా ఎంత బిజీగా ఉన్నా కూడా చేయాలి అనిపించి ఇంకా నేనైతే సింపుల్గా ఇలాగ రాఖీలు అయితే రెడీ చేశానండి. ఓకేనా? మీరు కూడా ఇలాగా చెయ్యండి. చేస్తే గనక మనకి అదొక అదొక థ్రిల్ అనమాట. ఎంబ్రాయిడరీతో మనం ఇలాంటివి కూడా చేయొచ్చు, అలాగే తెలియని వాళ్ళకి పరిచయం చేయొచ్చు, ఇలా చేసుకోవచ్చు అని. ఓకేనా? బాగుంది కదా, సింపుల్గా చాలా బాగుంది. దీనికి కావాలంటే బీడ్స్ ఏమైనా ఎక్కించుకుని ఇంకా ఇంకా డెకరేట్ చేసుకోవచ్చు. ఇంకా సింపుల్గా ఇలా చాలా అనిపించింది. ఓకే అండి, ఎలా ఉందో రాఖీ, ఎలా ఉందో సింపుల్గా ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye.